హాయ్ అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods. ఈరోజు మన వీడియోలో పది నిమిషాల్లో lunch box రెసిపీని ఎలా చేయాలో చూద్దాం. ఇంట్లో ఏమీ కూరగాయలు లేనప్పుడు లేదా మిగిలిన అన్నం ఉన్నప్పుడు ఇలా చేసుకోవచ్చు. ఈ recipe కోసం స్టవ్ పై కడాయి పెట్టుకొని రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక స్పూన్ శనగపప్పు, అలాగే రెండు స్పూన్ల పల్లీలను వేసుకొని కొన్ని జీడిపప్పులను వేసి కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత పొడవుగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ని వేసుకోవాలి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత రెండు స్పూన్ల వరకు స్ప్రింగ్ ఆనియన్స్ని వేసుకోవాలి. అలాగే కాస్త కరివేపాకు వేసుకోవాలి. మూడు నాలుగు వెల్లుల్లిపాయలను కొంచెం దంచి వేసుకోవాలి. అర స్పూన్ పసుపు వేసి అంతా ఓసారి కలుపుకోవాలి. తర్వాత ఒక టమాటాను కట్ చేసి వేసుకోవాలి. ఈ టమాటా కాస్త మగ్గిన తర్వాత అర స్పూన్ కారం, అర స్పూన్ సాల్టు, పావు స్పూన్ గరం మసాలా వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఉడికించి పెట్టుకున్న ఒక కప్పు రైస్ని వేసుకోవాలి. ఇలా అంతా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా పుదీనా, కొత్తిమీర వేసి ఓసారి కలుపుకొని మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే lunch box recipe ready అయినట్లే. అంతే అండి, చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. ఈ recipe కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.